Hi friends, welcome to Khan tailoring. Friends, ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారా? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మనం బ్లౌజ్ కటింగ్ని ఈజీగా ఏ విధంగా కట్ చేసుకోవచ్చో తెలుసుకుందాము. ఒకే వీడియోలో బ్లౌజ్ కటింగ్ మొత్తం కాకుండా back part, front part, hands cutting, అదేవిధంగా షేప్ బెల్ట్ కటింగు సపరేట్ సపరేట్గా వీటి గురించి తెలుసుకుంటే కటింగ్ అనేది మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు మనం ముందుగా వచ్చేసి బ్యాక్ పార్ట్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవచ్చు, బ్యాక్ పార్ట్కి నెక్ ఓపెన్ కాకుండా ఉండాలంటే ఏ విధంగా నెక్ మనం కట్ చేసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా మనం ఈరోజు క్లుప్తంగా తెలుసుకుందాము. పొడవు వచ్చేసి పద్నాలుగు, చెస్ట్ వచ్చేసి నలభై, నడుము వచ్చేసి ముప్పై ఆరు. ఈ మూడు కొలతలు ఉంటే మనం బ్యాక్ పార్ట్ని కటింగ్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ క్లాత్. ఈ బ్లౌజ్ క్లాత్లో మనం బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ కింది భాగంలో ఏదైనా అప్ అండ్ డౌన్స్ ఉన్నాయనుకోండి, అప్ అండ్ డౌన్స్ లేకుండా నీట్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇక్కడ స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు అనుకున్నాం కదా, ఖర్చు కోసం మనం ఒక లైన్ని డ్రా చేసాం కదా, అక్కడి నుంచి చూడండి, ఇక్కడి నుంచి పద్నాలుగు ఇంచులు ఇక్కడికి వస్తుంది. పైన కూడా ఒక హాఫ్ ఇంచు ఖర్చు కావాలి కాబట్టి పద్నాలుగున్నర ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. పద్నాలుగున్నర ఇంచు ఇక్కడ కూడా ఒక మార్క్ చేసుకొని స్ట్రైట్గా ఇక్కడ కూడా లైన్ని డ్రా చేసుకోవాలి. చెస్ట్ నలభై ఇంచులు ఉంది కాబట్టి షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచుల వరకు పెట్టుకోవచ్చు. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఆరు ఇంచుల వరకు మనం పెట్టుకోవచ్చు. షోల్డర్ దగ్గర లైన్ డ్రా చేసుకున్న తర్వాత చంక డౌన్ని డ్రా చేసుకోవాలి. ఈ చంక డౌన్ అనేది ఖర్చుతో కూడా కలుపుకొని ఆరున్నర ఇంచు ఉండే విధంగా మార్క్ చేసుకోండి.
బ్లౌజ్ చెస్ట్ వచ్చేసి నలభై ఇంచులు అనుకున్నాం. నలభై ఇంచుల్లో నాలుగో భాగం వచ్చేటప్పటికి పది ఇంచులు వస్తుంది. కాబట్టి ఇక్కడ పది ఇంచులు ఉండే విధంగా ఇక్కడ ఒక మార్క్ చేసుకోండి. అదేవిధంగా ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచు లేదా రెండు ఇంచులు ఉండే విధంగా ఒకటిన్నర ఇంచు అయినా పెట్టుకోవచ్చు, లేదా రెండు ఇంచులైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను రెండు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి నడుము లూజు. నడుము లూజు వచ్చేటప్పటికి ముప్పై ఆరు ఇంచులు ఉంది. ముప్పై ఆరు ఇంచుల్లో నాలుగో భాగం తొమ్మిది ఇంచులు వస్తుంది. కాబట్టి ఇక్కడ తొమ్మిది ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసేసుకోండి. తొమ్మిది ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇక్కడ కూడా ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచు లేదా రెండు ఇంచులు ఉండే విధంగా మార్క్ చేసుకోండి. ఇక్కడ నేను రెండు ఇంచులు ఉండే విధంగా మార్క్ చేస్తున్నాను. రెండు ఇంచులు ఖర్చు కోసం పెట్టాం కదా. బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి బ్యాక్ సైడ్ వచ్చే డాట్స్ కోసం ఎక్స్ట్రాగా ఒక ఇంచు పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎక్స్ట్రా ఇంకొక ఇంచు కూడా పెట్టాల్సి వస్తుంది. ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు, అదేవిధంగా బ్యాక్ సైడ్ వచ్చే డాట్స్ కోసం ఒక ఇంచు పెట్టుకొని పైనుంచి కిందికి స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి బ్రాడ్గా కావాలనుకున్న వాళ్ళకి మూడు ఇంచులు పెట్టుకోవచ్చు, లేదు వెడల్పు తక్కువ పెట్టండి అని చెప్పే వాళ్ళకి రెండున్నర ఇంచు పెట్టచ్చు. ఇక్కడ వచ్చేసి మనం బ్రాడ్గానే పెట్టే విధంగా మార్క్ చేద్దాం. చూడండి, ఇక్కడ వచ్చేసి మూడు ఇంచులు ఉండే విధంగా మార్క్ చేసుకున్నాం. అదేవిధంగా కిందికి వచ్చేటప్పటికి ఇక్కడ కిందికి వచ్చేటప్పటికి మూడున్నర ఇంచులు ఉండే విధంగా మార్క్ చేసుకోవాలి. పైన వచ్చేసి మూడు ఇంచులు, కింద వచ్చేటప్పటికి మూడున్నర ఇంచులు ఉండే విధంగా మార్క్ చేసుకొని బ్యాక్ పొడవు, బ్యాక్ నెక్ పొడవు అనేది కస్టమర్ యొక్క ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. కొంతమంది పొడవు ఎక్కువ పెట్టించుకుంటారు, కొంతమంది తక్కువ పెట్టించుకుంటారు. మనం వచ్చేసి ఇక్కడ బ్యాక్ నెక్ పొడవు వచ్చేసి పది ఇంచులు ఉండే విధంగా పెట్టుకుందాం. పై మార్క్ని కింది మార్క్ని కలుపుకొని స్ట్రైట్గా ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇక్కడ కూడా ఈ విధంగా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ రౌండ్గా వచ్చే విధంగా ఈ విధంగా డ్రాయింగ్ చేసుకోండి. పైన వచ్చేసి మూడు ఇంచులు, కింద వచ్చేసి మూడున్నర ఇంచులు పెట్టినందువల్ల ఇక్కడ మనకు బ్యాక్ సైడ్లో బాగా రౌండ్గా వస్తుంది, బ్రాడ్గా కూడా వస్తుంది. అదేవిధంగా నెక్ కూడా ఓపెన్ కాకుండా కరెక్ట్గా షోల్డర్ల మీద కూర్చొని ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కూడా మనం పై భాగంలో తక్కువ పెట్టుకోవాలి, కింది భాగంలో వచ్చేటప్పటికి ఎక్కువ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో అప్పుడే మనకు ఈజీగా కటింగ్ అనేది వస్తుంది. అలా కాకుండా మనం ఒకే వీడియోలో మొత్తం బ్లౌజ్ అంతా కటింగ్ చూస్తే మనకు అది అర్థం అవ్వదు, మనం నేర్చుకోలేము కూడా. కాబట్టి మీరు ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క పార్ట్ నేర్చుకోండి, మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఈ చంక రౌండ్ కోసం మనం ఏ విధంగా మార్క్ చేసుకోవాలి. చంక రౌండ్ వచ్చేటప్పటికి చూడండి, ఇక్కడ ఈ విధంగా ఒక లైన్ని మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకొని చూడండి, ఇక్కడ ఒకటిన్నర ఇంచు, ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచు ఉండే విధంగా ఒక మార్క్ని చేసుకోవాలి. ఒకటిన్నర ఇంచు ఉండే విధంగా ఒక మార్క్ని చేసుకొని ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి రౌండ్గా ఈ స్టిచ్చింగ్ లైన్లో వచ్చి కలిసే విధంగా ఈ రౌండ్ అనేది మనం డ్రాయింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ స్టార్ట్ చేసుకోండి. ఇక్కడ స్టార్ట్ చేసుకొని ఇక్కడ నుంచి కొద్ది కొద్దిగా ఈ విధంగా మార్క్ చేసుకుంటూ ఇక్కడ కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి మళ్ళీ మార్క్ చేసుకుంటూ ఇక్కడికి కలిపేసుకోండి. మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఈ విధంగా ఒక చిన్న చిన్న డాట్స్ పెట్టుకుంటూ ఈ విధంగా డ్రాయింగ్ చేసుకొని, ఆ డ్రాయింగ్ చేసుకున్న తర్వాత ఈ డాట్స్ పైన మీరు ఈజీగా డ్రాయింగ్ అనేది వేసుకోవచ్చు. బాగా అలవాటు పడిన తర్వాత మీరు ఈజీగా ఇక్కడ రౌండ్ అనేది డ్రాయింగ్ చేసుకోగలుగుతారు. ఈ చంక రౌండ్ డ్రాయింగ్ చేసుకోవడానికి స్కేల్స్ ఉంటాయి. ఆ స్కేల్స్ అయినా కూడా కొనుక్కొని మీరు ఈ డ్రాయింగ్ అనేది చేసుకోవచ్చు. అయితే స్కేల్ వాడేదానికంటే కూడా అయితే స్కేల్ వాడేదానికంటే కూడా మీరు చేత్తో డ్రాయింగ్ వేసుకొని నేర్చుకుంటే ఎప్పటికైనా కూడా మీకు పర్ఫెక్ట్గా కటింగ్ అనేది వస్తుంది. ముఖ్యంగా కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మీరు టైలరింగ్ షాపుల్లో టైలరింగ్ నేర్చుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు స్టిచ్చింగ్ అయితే నేర్పిస్తారు కానీ కటింగ్ అనేది సామాన్యంగా నేర్పించరు. కాబట్టి యూట్యూబ్ వీడియోలు చూసి నేర్చుకుందాము అని చెప్పి మీరు అనుకుంటుంటారు. కానీ మీరు తొందరగా నేర్చుకోవాలి తొందరగా నేర్చుకోవాలి కటింగ్ ఒక రోజులో నేర్చుకోవాలి లేదా పది రోజుల్లో నేర్చుకోవాలి అని చెప్పేసి తొందరపడుతుంటారు. ఆ విధంగా కాకుండా మనం పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి, పర్ఫెక్ట్గా కటింగ్ రావాలి అని చెప్పేసి మీ మనసులో ఉంటే ఈజీగా మీరు నేర్చుకోగలుగుతారు. కాబట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క కటింగ్ నేర్చుకుంటే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు మీకు బ్యాక్ పార్ట్ అనేది ఏ విధంగా ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు, డ్రాయింగ్ చేసుకోవచ్చు అనేది ఇక్కడ మీకు చూపించాను. ఈ కటింగ్లో మీకు ఏదైనా ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను మీకు వెంటనే సమాధానం ఇస్తాను. అదేవిధంగా మన ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. గ్రూప్లో మీకు ఏదైనా డౌట్ ఉంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను వెంటనే మీకు రెస్పాండ్ అయ్యి సమాధానం ఇస్తాను. కొంతమందికి వచ్చేసి బ్లౌజు భుజాల దగ్గర జారిపోతుందని చెప్పి కంప్లైంట్ వస్తుంటుంది. అలాంటి వారి కోసం చిన్న టిప్ ఒకటి చెప్పి ముగిస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వచ్చేసి షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ దగ్గర ఈ నెక్ సైడ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఈ విధంగా మార్క్ చేసుకొని చూడండి, ఈ విధంగా క్రాస్గా మార్క్ చేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని బాగా గుర్తుపెట్టుకోండి, నెక్ సైడ్ అన్నమాట. నెక్ సైడ్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని ఈ విధంగా క్రాస్గా మార్క్ చేసుకొని కటింగ్ చేసుకుంటే షోల్డర్ జారిపోకుండా ఉండడానికి ఇది ఒక మంచి టిప్ ఫ్రెండ్స్. దీన్ని కూడా పాటించండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ స్నేహితులకి మీ మీ స్నేహితులకి మీ కుటుంబ సభ్యులకి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఎక్కువ మందికి షేర్ చేసినందువల్ల ఈ వీడియో ఎక్కువ మందికి చేరుతుంది, కొంతమంది అయినా కూడా టైలరింగ్ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you for watching. Bye friends.